Mahabubnagar జిల్లాలో అలంపురం మండలంలో మహబూబ్నగర్ పట్టణానికి 90 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదుకు సుమారు 200 కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నదీ తీరంలో వెలసిన జోగులాంబాదేవి సుప్రసిద్ధ క్షేత్రం అలంపూరులో ఉంది. ఇది శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా ఉంటుంది. సిద్ధవటం, త్రిపురాంతకం, ఉమామహేశ్వరంలో దక్షిణ, తూర్పు, ఉత్తర భాగాలుగా ఉన్నాయి. ఈ అలంపురం
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ మనం టెంపుల్కి వచ్చామండి. జోగులాంబ టెంపుల్ ఇది గద్వాల్ డిస్టిక్లో ఉంటుంది. వన్ ఆఫ్ the శక్తిపీఠం ఇది, చాలా ఫేమస్, చాలా పురాతన టెంపుల్ ఇది. సో దాని గురించి నాకు కూడా తెలియదు, మనం లోపల తెలుసుకుందాం ఫస్ట్.
జోగులాంబాదేవి ఆలయం పశ్చిమాన ఉంటుంది. భారతదేశంలోని 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠమైన జోగులాంబ ఆలయం ఇక్కడ ఉంది. బాలబ్రహ్మణేశ్వరుడు, జోగులాంబ ఇక్కడ ప్రధాన దేవతామూర్తులు. ఈ క్షేత్రం శైవ శక్తిపీఠంగా దక్షిణ కాశీగా పిలువబడుతుంది. అలంపురాన్ని కాశీక్షేత్రంతో పోలుస్తారు. బ్రహ్మేశ్వరుడే ఇక్కడ విశ్వేశ్వరుడు. తుంగభద్రయే గంగా. తుంగభద్రా నదీ తీరంలో కోటి లింగాలు ప్రతిష్ఠింపబడినట్లు ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. సామాన్య శక పూర్వం ఇక్కడ తుంగభద్రా నదీ తీరంలో పొలం దున్నుకుంటూ జీవించేవారని, హలం అంటే నాగలి ఆ పురంలో ప్రధానమైన పనిముట్టని, దీనికి హలంపురం అనే పేరు వచ్చిందని కొందరు చరిత్రకారులు చెబుతారు. ఎల్లమ్మ అనే గ్రామదేవత కారణంగా.
సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగా జరిగింది, దేవుడి దయ వల్ల మంచిగా వచ్చాం. కానీ ఎండనే బాగా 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 ఇబ్బంది పెడుతుంది.
జోగులాంబ గురించి చెప్పండి, అసలు ఏంటి ప్రత్యేకత?
ప్రత్యేకత అంటే ఇది ఆ 18 శక్తిపీఠంలో ఈ అమ్మవారు 5వ శక్తిపీఠం.
ఓకే.
ఇక్కడ వచ్చేసి తెలంగాణలో ఈ అమ్మ విజృంభించింది శక్తిపీఠం కాబట్టి. ఇక్కడ శివుడు ఎక్కడ, పార్వతి పరమేశ్వరులు అక్కడ కాశీ ఎట్లనో ఇక్కడ ఉత్తర, ఇది దక్షిణ కాశీ, అక్కడ ఉత్తర కాశీ. ఇక్కడ స్వామివారు బాలబ్రహ్మేశ్వర స్వామి. అన్ని నవబ్రహ్మాలయాలు 9 ఉంటాయి. మరకతలింగం, శివలింగం అన్నీ 3 9 ఉంటాయి. అవి శివ అమ్మవారికి వచ్చి శక్తిపీఠం. ఇక్కడ వచ్చేసి అమావాస్యకు, పౌర్ణమికి, శుక్రవారం హోమం జరుగుతుంటుంది, చండీ హోమం మంచిగా ఉంటుంది.
ఓకే.
పంతులు గారు మంచిగా చేస్తుంటారు. అట్లా కుంకుమ భక్తులు వస్తూనే ఉంటారు.
భక్తులు మంచిగా వస్తారా?
ఇక్కడ రష్ అంటే ఇప్పుడు హాలిడే ఉండాలి.
ఎప్పుడు బాగా రష్గా ఉంటుంది.
ఈ సమ్మర్లో బాగానే వస్తున్నారు జనాలు. నిన్నటి వరకు ఫుల్ ఉంది. ఇంకా శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం 4 రోజులు ఫుల్ ఉంది. ఈరోజు కొద్దిగా లైట్ అందుకోసం.
ప్రత్యేకత ఎక్కువ ఏం జరుగుతుంది ఇక్కడ మనకి?
ప్రత్యేకత అంటే ఇంకా శక్తిపీఠం కాబట్టి మన తెలంగాణ శక్తిపీఠం ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చిపోతాం.
సాయంత్రంలో ఉంటుంది చూద్దాం, ఇప్పుడు మెల్లగా పోతాం. ఇప్పుడు ఆడికి
ఇక్కడ ఏమంటే తిరుపతి అట్లా వెళ్ళిపోతారు, ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తుంటారు.
అదే సాయంత్రం రాత్రి ఉంటుంది తెలుసు. ఆడ ఇంట్లో ఆడ కూడా తెలుసుకున్నాడు ఒకడు
జాతర ఎప్పుడు ఉంటుంది మనకి?
జాతర శివరాత్రి, అమ్మవారు ఉత్సవం, నిజస్వరూపం అంటే వసంత పంచమి రోజు
ఫోన్ చేయాలి.
ఓకే, బాగా మంచిగా అవుతుందా?
అప్పుడు ఫుల్ ఉంటుంది. ఫుల్ నిజస్వరూపం ఉంటుంది. కలశాలు పట్టుకుని వస్తారు అప్పుడు వసంత పంచమి రోజు
ఓకే,
ఇదే అది మనం లాస్ట్ టైం తీసుకున్నాం కదా, మనం లాస్ట్ టైం కూడా
మంచిగా.
thank you దాదా.
పోయినాం కదా.